హాయ్ వ్యూవర్స్, నమస్తే. ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి నన్ను ఒక హిందూ వ్యతిరేకగా చూడొద్దు. ఎందుకంటే నేను హిందూని మాత్రమే కాదు, ఒక శివాలయం అర్చకత్వం చేసేవాడిని కూడా. సో దయచేసి నన్ను హిందూ వ్యతిరేకంగా భావించొద్దు. సో తమ్మునే చూశారు కదా, పలాస దగ్గర కాశీబుగ్గ వెంకటరమణమూర్తి ఆలయంలో 9 మంది తొక్కిసలాటలో చనిపోవడానికి కారణం, ఆ పాపం ఎవరిది అనేది ఈ వీడియోలో చెప్తున్నా. చూసిన తర్వాత మీకు నమ్మశక్యంగా ఉండదు. అవునా, ఇదే కారణమా, మీరు ఆశ్చర్యపోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో పూర్తిగా చూడండి. అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి 10 మందికి షేర్ చేయండి. మీరు ఘంటసాల ఆలాపించినటువంటి భగవద్గీత మీరు విన్నట్టయితే అందులో ఒక శ్లోకం ఉంటుంది, పుష్పం పత్రం ఫలంతోయం అని. శ్లోకం అంటే పక్క పెడితే దాని భావం ఏంటో తెలుసా మీకు? వినొచ్చు. భక్తితో పుష్పమైన అంటే పువ్వు కానీ, పత్రమైన అంటే ఏదైనా పత్రి కానీ, ఏదైనా పండు కానీ, లేదా కాస్త నీరు కానీ భక్తితో ఫలాపేక్ష రహితముగా, అంటే ఎలాంటి కోరికలు లేకుండా భక్తితో ఇస్తే వాటిని ప్రీతితో ఇష్టంగా స్వీకరిస్తానని చెప్పాడు భగవంతుడు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అలా చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కోరికలు లేకుండా ఇస్తే స్వీకరిస్తానన్నాడు. కానీ ఎక్కడా కూడా కొబ్బరికాయలు కొడితే మీ కోరికలు తీరుస్తాను, యజ్ఞాలు హోమాలు కలిస్తే మీరు అనుకున్నది చేస్తాను, మీకు అనుకున్న పనులు సిద్ధిస్తాయి, ఎక్కడ లేదు. తర్వాత తర్వాత శాస్త్రాల్లో వక్రీకరిస్తూ, టు బి ఫ్రాంక్ చెప్పాలంటే పంతులు కావచ్చు, మాలాంటి పూజారులు అర్చకులు కావచ్చు, పబ్బం గడుపుకోవడానికి కొన్ని కొన్ని వక్రీకరించి వక్రీకరణలు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుందో తెలుసా? భక్తి పోయి ఫలితాన్ని ఆశించి భక్తులు వక్ర మార్గంలో పెట్టేసి ప్రతిదాన్ని ఫలితం ఆశిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి ఏదైనా దానం చేస్తే మానవత్వంతో దానం చేయరు. అయ్యో పాపం పాపంలే లేకుండా ఉన్నాడు, వీడికి దానం చేద్దాం, ఇది చెయ్యరు. వాడికి ఇస్తే మంచిది. వాళ్ళు అందుకే ఈ సుమారుగా ఈ బిచ్చగాళ్ళందరూ కూడా ఆలయాల దగ్గర ఉంటారు. సో ఇలాంటివే తరతరాలుగా మన హిందువుల భక్తుల అనరండి వాళ్ళు. భక్తి అంటే ఫలితాన్ని ఆశించకుండా ఇచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్, శివలింగం మీద కొంచెం నీరు అభిషేకం చేసిన, ఒక మారేడు పత్రి పెట్టి పూజ చేసిన, అది ఒక ఇండికేషన్, it's an indication భక్తికి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది నేను చెప్పిన మాట కాదు, తనికెళ్ళ భరణి గారు ఒకసారి చెప్పారు, శివుడికి పాలు ఎందుకు అభిషేకం చేస్తారంటే, కాస్తంత పాలాభిషేకం చేస్తే, స్వచ్ఛమైన పాలాభిషేకం చేస్తే అది భక్తికి ఒక ఇండికేషను, అది మాత్రం చెప్పారు ఆయన. సో ఇదే మనం ఏమి, ఫర్ ఎగ్జాంపుల్ భక్త కన్నప్ప మాంసం తీసుకెళ్ళి పెట్టాడంటే మాంసం పెట్టకూడదు దేవుడికి అన్న విషయం ఆయనకు తెలియదు, కానీ భక్తితో పెట్టాడు. ఎందుకంటే నీ మీద నాకు భక్తి ఉంది సుమా అని చెప్పడానికి. కాబట్టి అది మానేసి ఈ కోరికలు ఫలితాన్ని ఆశించే విధంగా ఉంటాయి. బట్ ఏ పూజలు కూడా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. దీనికి సంబంధించిన వీడియోస్ ఫర్దర్గా చేస్తాను, ఈ మధ్య కాదు, కొన్ని వీడియోస్ చేయాల్సి ఉండేది, బట్ కొన్ని కారణాల వల్ల చేయలేకపోతున్నా. బట్ ఇప్పుడు ఇది చేయాల్సిన అవసరం ఉంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నా. ఫలితాన్ని ఆశిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటరమణమూర్తి దర్శనం చేస్తే పుణ్యం వస్తుందని, ఈరోజు కార్తీక మాసం ఏకాదశిలో విష్ణుమూర్తిని దర్శనం చేస్తే మంచిది అంటే ఒక ఫలితం ఆశించినట్టే కదా. ఈరోజు దర్శనం చేయకపోతే ఆదివారం లేకపోతే మళ్ళీ నెక్స్ట్ సండే ఆ రోజు ఆఫీస్ ఖాళీగా ఉంటుంది, ఆ రోజు వెళ్ళి దర్శనం చేసుకుందాం, ఇలా భావన కలిగించరు. ఈరోజు మంచిది, ఖచ్చితంగా దర్శనం చెయ్యాలి, గుంపులు గుంపులుగా వెళ్తారు. దానికి తోడు దరిద్రం అంటే తెలుసా, ఈ భక్తుల్లో ఉన్న దరిద్రం అంటే తెలుసా, ఆ దర్శనం వచ్చే వరకు కూడా ఎగబడతా ఉంటారు, తొందర తొందరగా ఎగబడతా ఉంటారు. తీరా వాళ్ళ పూజ దగ్గరకు వచ్చేటప్పటికి నిదానంగా చూస్తారు, వాళ్ళ కోరికలన్నీ కోరుకుంటారు, వల్ల మాలిన కోరికలు. ఇంకో దరిద్రము, దారుణము, దౌర్భాగ్యం ఏంటంటే, ఆ పూజారి పేర్లు అడిగితే వీళ్ళ దంపతుల పేర్లు కాకుండా, కొడుకు కోడలు కాకుండా, మనవడు మనవరాల పేరు కాకుండా, కూతురికి పెళ్ళి అయిపోతే వాళ్ళ అల్లుడు గోత్రం వేరు, వాళ్ళ అల్లుడిది, వాళ్ళ కూతురిది, వాళ్ళ మనవలది, ముని మనవలది కూడా చెప్తారు. వాళ్ళ కొంచెం సౌండ్ పార్టీ అయితే అక్కడున్న పూజారికి వాడికి ఏమైనా ఒక విఐపి వచ్చాడు అనుకోండి, ఆ పూజారికి ఇంక్లూడ్ మీ ఆల్సో ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి 200 300 ఇచ్చారనుకోండి, వాళ్ళ పేర్లు కాస్త నిదానంగా చేస్తారు. ఈ లోపల ఉన్న భక్తులందరూ ఏమవుతారు, ఉపవాసాలతో వస్తారు, లేదా ఏదో పనులు పెట్టుకుని వస్తారు. తొక్కిసలాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ దరిద్రం, దానికి ఈ మధ్య టీవీల్లో, మెయిన్ స్ట్రీమింగ్ మీడియాలో కూడా, భక్తి ఛానల్లో ఎక్కువ ఈ రకరకాల పండితులు కండువలు వేసుకొని ఈరోజు పలానా గుడి దర్శనం చేసుకోండి, విశేషమైన శ్రేష్టమైన అద్భుతమైన ఫలితం ఉంటుంది ఇలా చెప్పడంతో అందరూ మన మట్టి మన ఈ బుర్రలో బలంగా నాటుకుపోయి వెళ్ళిపోవటం. ఈరోజు పలాసలో జరిగింది కాబట్టి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేస్తున్నారు. కుంభమేళలో చాలామంది చచ్చిపోయారు, ధన్యవాద వైఫల్యం. అక్కడ ఒక ఆధ్యాత్మిక సభలో చచ్చిపోయారు. ఇంతకుముందు కొత్త ఏం కాదు ఆలయాల్లో జనాలు సవడం, అయినప్పుడు మన బుర్రలు మారవు, అలాగే వెళ్తూ ఉంటాయి. తుచ్చ తుచ్చ నమ్మకాలు.
దీనివల్ల సస్తున్నారు జనాలు. ఇది ఎవరు పట్టించుకోరు. ప్రభుత్వం దానికి బాధ్యత వహించాలా? అంటే ఎక్కడెక్కడ ఆలయాలు ఉన్నాయి, చిన్న ఆలయంలో కానీ పెద్ద ఆలయంలో కానీ అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వం పోలీసులు కాపలా కాసుకుని కూర్చోవాలా? బయటికి వేరే పనులు ఉండవా? మరి ట్రాఫిక్ పట్టించుకోవద్దా? మిగతా సివిల్ కేసులు పట్టించుకోవద్దా? ప్రజలు కూడా కొంత సంయమనం పాటించాలి. ఈరోజు ఎందుకంటే నాకు అర్థం కాదు, రకరకాల వింత చేష్టలు, వెకిలి చేష్టలు చాలా ఉంటాయి. దరిద్రాలు అన్నీ చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి. బట్ 100% ఏంటంటే ఈ పిచ్చ నమ్మకాలు ముందు తీసి పక్క పెట్టండి. దేవుడు దర్శించుకోవాలంటే 365 రోజులు సూర్యోదయంలో స్నానం చేయి మాత్రం చెప్పారు. కానీ కొన్ని కొన్ని దారుణాలు జరుగుతుంటాయి, చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి. అన్నీ వివరంగా చెప్పను, ముందు ముందు వివరంగా చెప్తాను. కానీ ఈరోజు పలాసలో ఆ 9 మంది చనిపోవడం గల కారణం ఏంటంటే ఇలాంటి పిచ్చ నమ్మకాలు మన బుర్రలో బాగా నాటేసిన మన పూర్వీకులది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, చర్చిల్లో ఇలాంటివి ఎప్పుడు జరగలేదు. ఎందుకు జరగవో తెలుసా? వాళ్ళ దేవుడు మహిమగల దేవుడు అని కాదు అక్కడ విషయం. మన ఇండియాలో క్రిస్టియన్స్ చాలా తక్కువ. చర్చిల్లో వాళ్ళ ఆదివారం పెట్టినప్పటికీ వాళ్ళ ఒక 100-200 మంది కూర్చుంటారు. ఆ పాస్టరో ఫాదరో ఏదో వాక్యం చెప్తాడు, వీళ్ళు వింటారు. అదే అక్కడ కాదు చాలా ఎక్కువ భక్తులు అయ్యి ఉండి అక్కడ యేసు ప్రభువు కాస్త మనలాగా పూజలు పునస్కారాలు చేయాల్సి వస్తే అక్కడ అదే పరిస్థితి వస్తుంది. ఫ్యాక్ట్ ఏంటంటే దీన్ని వాళ్ళు అలుసుగా తీసుకొని హిందూ దేవాలయాల్లో ఎంతమంది చేస్తున్నప్పటికీ ఆ దేవుడు మహిమగల దేవుడు కాడు, మా దేవుడు మహిమగలవాడు అంటారు. ఇదే విధంగా ఈ పాస్టర్లు అందరూ కూడా హిందువులందరూ బయట వాళ్ళ మతం లాగే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి నా క్వశ్చన్ ఏంటంటే, ఏ మతంలో అయినా సరే, క్రిస్టియన్ అని కాదు, ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఎవరి మతం అవి మతం ఉంటుంది. కానీ ఏ మతంలో అయినా సరే కూడా, ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో చేశాను, ఏ మతంలో అయినా సరే కూడా 25 ఏళ్లలోపు చావు రాదు అని గ్యారంటీ ఇచ్చే మతం ఉందా? ఏ మతంలో అయినా సరే కూడా ఏదైనా ఒక పెద్ద జబ్బు వస్తే లేదా ఒక యాక్సిడెంట్ అయితే కనుక వారికి మందులు వాడకుండా కేవలం ప్రార్థనలతో నయం చేసేస్తారా? ఏ మతంలో అయినా సరే కూడా కేవలం ధనవంతులు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారని చెప్తే మతం ఉందా? ఈ వీటికి సమాధానం చెప్పండి. కొంతమంది అంటారు, ఈ పలానా మాకు సమస్య ఉండేది, ఈ యేసు ప్రభు ప్రార్థన చేయడం వల్ల మా సమస్య తీరింది అంటే మా ఆరోగ్య సమస్యలు తీరినాయి అంటారు. వాళ్ళందరూ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ప్రజెంట్ కిడ్నీ రోగులు చాలామంది ఉన్నారు, డయాలసిస్ ఉన్నారు, డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు డయాలసిస్ అవసరం లేకుండా వాళ్ళ కిడ్నీలు బాగు చేసామని చెప్పండి. చాలా హాస్పిటల్ కిడ్నీ సెంటర్స్లో ఉన్నారు కదా. కాబట్టి చెప్పేదంటే మేము మొత్తంగా ఫస్ట్ ఈ ఫలితాన్ని ఆశించడం మానేసాను. ఫస్ట్ దేవుడిని ఎందుకు పూజించాలి, పూజించకపోతే ఏమవుతుంది అనేది ఫర్దర్ వీడియోలు చేస్తా, ఇప్పుడు కాదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం పలాస ఆలయంలో 9 మంది చనిపోవడానికి కారణం తిరుపతిలో కావచ్చు, సింహాచలంలో కావచ్చు, కుంభమేళలో కావచ్చు, ప్రత్యేకించి ఆ రోజులతో ఏదో ఫలితం వస్తుంది అని ఒక అభూత కల్పన మన బుర్రలో బలంగా నాటేసిన మన పూర్వీకులు ఎవరైతే ఆచారం పెట్టారో వాళ్ళది. దేవుడి దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, 350 ఒకేలా వెళ్ళొచ్చు. దేవుడు ఇస్తేనే మనం ఈరోజు తినగలుగుతున్నాం, జీవించగలుగుతున్నాం. ఈ రకమైన విశ్వాసం దేవుడి దగ్గరికి వెళ్ళాలి తప్ప వెళ్ళకపోతే నష్టం ఏంటనే వీడియో ఫర్దర్గా చేస్తాను. కానీ ఈరోజు మాత్రం ఆ చావుకు గల కారణం ఇలాంటి ఆలోచన, ఇలాంటి మూఢనమ్మకాలు మన బుర్రలో బలంగా నాటేసిన మన పూర్వీకులది. ఈ వీడియో దయచేసి 10 మందికి షేర్ చేయండి. లైకులు తర్వాత వేరే విషయము, సబ్స్క్రిప్షన్స్ వేరే విషయము, ముందు ముందు వేరే వీడియోస్ చేస్తాను. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావచ్చు, మోటివేషన్ వీడియోస్ కావచ్చు, లాజికల్ పాయింట్ వీడియోస్ కావచ్చు. ఫర్దర్గా చేసి లైక్లని సబ్స్క్రైబర్ని అడుగుతా. కానీ ఈ వీడియో మాత్రం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఇక ముందు ఇలాంటి జరగకూడదు. సో ఈ విషయం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒక విషయం చెప్తున్నాను, ఆశ ప్లస్ భయము ప్లస్ అజ్ఞానము is equal to మనోభావాలు. ఈ మనోభావాలను పక్కపెట్టి కాస్త బుర్ర వాడండి. ఆలయానికి వెళ్ళండి, ఖాళీగా ఉంటే వెళ్ళండి, 10 నిమిషాలు ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని రండి. వాళ్ళ మన కోరికలు పిచ్చ కోరికలు కోరుకోకండి. దొంగ నా కొడుకులు, బట్టి భజన కొడుకులు, గాలి నా కొడుకులు మీ సమస్యల్ని బేస్ చేసుకొని మీ దగ్గర జాతకాల పేరుతోనో లేదంటే పూజల పేరుతోనో మీ దగ్గర ఉన్నటువంటి కనీసం మీరు పేదవాళ్ళు అయితే 10,000, కాస్త ఉన్న వాళ్ళైతే 50,000, 60,000, లక్షల్లో కూడా లాగేసి వాళ్ళు ఉంటారు. కాబట్టి ముందు కోరికలను తగ్గించుకోవడం మానేయండి ఫస్ట్. అయితే నాశించే గుడికి వెళ్ళొద్దు, జనం ఉండే గుడికి వెళ్ళొద్దు, తొక్కిసలాట గురి కావద్దు. ఒక ఆలయాలనే కాదు, ఎనీవేర్ క్రౌడ్ ఉండే చోటుకి వెళ్ళొద్దు. నెక్స్ట్ డే వెళ్దాం, ఏమైపోయింది. సో ఇది విషయము. దయచేసి ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని 10 మందికి తెలియజేయండి. Thank you.